Hello my dear friends, ఇవి పెసలు అండి, అంటే మూందాలు అంటాం కదా, గ్రీన్ మూందాలు. ఇవి కొంచెం బాగా మొలకొచ్చాయి మీడియంగా. ఇవేమో చెన్న తెలుసు కదా మీకు, చెన్న, బ్రౌన్ చెన్న. ఇవి ఒక్కొక్క కప్పు తీసుకున్నా నేను, మంచిగా ఒక్కొక్క కప్పు. ఇది చెన్న ఒక కప్పు, తర్వాత మూందాలు ఒక కప్పు, ఈ రెండు తీసుకున్నా. ఇవి ఏంటని చూస్తున్నారు, ఇవి రాజ్మా. ఒక తక్కువే, చాలా తక్కువ వేసుకున్నాను, ఒక 10 ఒక 20 అలా వేసుకుంటాను ఇవంతే. ఇవన్నీ ఓవర్ నైట్ సోక్ చేసుకొని అలాగ నానబెట్టేసి పొద్దున్న కూడా కాదులేండి, ఆఫ్టర్నూన్ దాకా అలాగే ఉంచి మళ్ళీ ఇవంతా వాటర్ అంతా స్ట్రైన్ చేసేసి ఇప్పుడు ఇందాకే హాఫ్ బాయిల్ కుక్ చేశాను ఇంట్లో నేను. ఎక్కువ కాదండి, కొంచెం మీడియంగా కుక్ చేసుకోవాలి. ఇదొక మెథడు. ఇంకా తర్వాత కూడా ఇందులో ఏం చేస్తాననేది కూడా నేను చూపిస్తాను. ఇది నా డిన్నర్, ఇది నా డిన్నర్ కోసం ఇలా చేశాను. ఇదేమో పుదీనా, పుదీనా సన్నగా కట్ చేసుకున్న పుదీనా వేసుకున్న ఇందులోకి. తర్వాత ఇదేమో కొత్తిమీర, కొత్తిమీరకి ఇదేమో కొత్తిమీర. తర్వాత ఇంకా సన్నగా తరిగిన, చూసారా, సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, 2 ఆనియన్స్ కట్ చేసి వేసుకుంటున్నాను ఇందులోకి. ఇది తర్వాత అలాగే సన్నగా కట్ చేసుకున్న 2 టమోటాస్, 2 టమోటాస్ ఇందులో వేసుకుంటున్నాను. ఓకే, ఇంకా ఇవంతా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత అలాగే లెమన్, ఒక లెమన్ అయితే నేను పిండుకుంటున్నా దీంట్లో, 1 లెమన్. ఒక లెమను, ఎందుకంటే కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి ఒక లెమన్ అయితే ఫుల్గా పిండేసుకుంటున్నాను. ఇది చాలండి, ఇంకేం అవసరం లేదు, ఇదే ఎక్కువైతుంది. అంటే నేనేమంటానంటే ఎప్పుడైనా కావచ్చు, మీరు ఎప్పుడైనా సాలిడ్గా తిన్నప్పుడు వాటర్ తీసుకోవాలి. అది నైట్ అయినా కానీ డే టైంలో అయినా కానీ ఏమైనా ఫుడ్ లాంటివి తిన్నప్పుడు, డ్రింక్ కాదులే కానీ తిన్నప్పుడు, హీటింగ్ చేసినప్పుడు హాట్ వాటర్ తీసుకోవాలి. హాట్ వాటర్ తీసుకుంటే మంచిగా ఉంటుంది, చాలా మంచిగా హెల్ప్ చేస్తుంది డైజెస్ట్ సిస్టమ్ కోసం. ఓకేనా? అలాగే ఇంకా ఇంకేం వేసుకుందామంటే దీంట్లో మీకు నేను చూపిస్తాను. పెప్పర్, జీలకర్ర, పెప్పర్ అండ్ జీలకర్ర పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను ఇందులోకి. అలాగే సాల్ట్, హిమాలయన్ సాల్ట్ వేసుకునేదాన్ని ఎప్పుడు. ప్రస్తుతానికి నా దగ్గర అది లేదు, అయిపోయింది కాబట్టి నార్మల్ సాల్టే వేస్తున్నా నేను. కొంచెం వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకుందాం. ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకుందాం, మిక్స్ చేసుకుందాం దీన్ని మొత్తం కలిసేలాగా. ఇదంతా నేను ఒక్కదే తినేస్తాను అనుకోకండి, ఓకేనా? ఇది డిన్నర్, చాలా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ డిన్నర్ ఇది. ఎంత మంచిగా ఉంటుందో. ఇంకా మొత్తానికి ఇదైతే సర్వింగ్ చేసేసుకుంటా నేను. ఇది my dear friends, ఇలా అయితే ఉంది. అన్నీ వేసుకున్నాం కదా, గ్రీన్గా వచ్చాయి, మంచి కలర్ఫుల్గా కనపడుతుంది. చెన్న అండ్ మూంగ్ దాల్ సలాడ్ అనమాట. సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఇది. డిన్నర్కి ఇలా ప్రిపేర్ చేశాను డిన్నర్ కోసం అని చెప్పేసి. ఇది నేను రెగ్యులర్గా కాదు, అప్పుడప్పుడు యూస్ చేస్తుంటా. ఇక మీదట ఇలాగే చేద్దాం అనుకుంటున్నా నేను. కేవలం ఇది ఒకటే కాదు, అన్నిటితో ట్రై చేద్దాం అనుకుంటున్నా. మీకేమనిపించింది, మీకు నచ్చిందా? మీ అభిప్రాయాన్ని కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మా ఫ్రెండ్స్. అయితే చాలా గుడ్ ఫుడ్ ఇది, good food, healthy food, high calorie food, super food అని చెప్పొచ్చు. ఓకే ఓకే, మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని నాకు తప్పకుండా కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. ఓకే అండి, thank you, thank you, thank you so much.